Welcome to TG news. నేను మీ శ్రీరంగం శ్రీనివాస్. hyderabad ghmc పరిధిలో ఉన్నటువంటి సరూర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి సబ్వే రోడ్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న షాప్స్ అయితే ఉన్నాయో ఈరోజు మార్నింగ్ ghmc వాళ్ళు వచ్చి మొత్తం కూల్చడం జరిగింది. ఈ సబ్వే రోడ్లో గత 30 ఏళ్ళ నుంచి ఇక్కడ షాపులు నిర్మించుకొని ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ షాప్తోని వాళ్ళ జీవనోపాధి కూడా సాగుతుందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 30 ఏళ్ళ నుంచి మేము ఈ విధంగా ఇక్కడే ఉంటున్నాం. 30 ఏళ్ళ నుంచి మాకు ఎలాంటి ఇది లేదు. మేము అమ్ముకొని ఇక్కడ జీవనం సాగిస్తున్నాము. కాబట్టి ఈరోజు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఈ ghmc అధికారులు వచ్చి ఇమీడియట్లీ కూల్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న బాధితులతోని మనం వాయిస్ తీసుకుందాం. వాళ్ళ ఉన్న బాధలు ఏందో, వాళ్ళతో ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళ ఏందో ఒకసారి కనుక్కుందాం. చెప్పమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
సార్ మేము 30 సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడ అమ్ముకోబట్టి వ్యాపారం చేసుకుంటున్నాం.
మీరు ఏం వ్యాపారం చేస్తారు?
ఫిష్ అమ్ముతాం సార్, మేము చేపలు అమ్ముతాము. ఇక్కడ మొత్తం కూలగొట్టి ఇట్లా మాకు ఏది చెప్పకుండా, ఏ నోటీసులు ఇవ్వకుండా, మాకు ఏది చెప్పకుండా ఇట్లా తీసేస్తే మేము ఎట్లా బతకాలి సార్? రోడ్ల మీద బతికేటోళ్ళం మేము.
30 ఏళ్ళ నుంచి మీరు ఇక్కడ
30 ఏళ్ళు రైతు బజార్ వడ్డప్పటి నుంచి ఉన్నాం సార్ మేము. ఎన్నో బాధలు పడుకుంటే ఇంత దూరం వస్తున్నాము. 5, 10, 100, 500 దొరుకుతాయని మేము రోడ్ల మీద అమ్ముకుంటూ కూర్చుంటే అన్ని వీకేసిపోతే ఏం చేసుకొని బతకాలి సార్ మేము?
అంటే ఎందుకు నోటీసులు మీకు ఇంతకుముందు నోటీసులు అయితే జారీ చేయలేదు?
ఏం చెప్పలేదు సార్ మాకు.
ఇన్ఫర్మేషన్ ఏమి ఇలా మాకు
మాకు నిన్న మొన్న కూడా ఏం చెప్పలేరు మాకు. ఇలా సడన్గా వచ్చి తీసేస్తే మరి ఏం ఎట్లా బతకాలి మేము?
తెచ్చుకున్న మాల్ ఖరాబ్ కదా సార్.
మాల్ ఖరాబ్ అవుతుంది కదా సార్ మేము.
అంటే మీరు అధికారులని కానీ ఇంకా కమిషనర్ కానీ మాకు నోటీసులు ఇవ్వకుండా మీరు మేము 30
పచ్చి మాలు లేదా?
ఇది వరకు చెప్పారు సార్ మాకు.
ఏళ్ళ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం, మీరు ఎందుకు ప్రశ్నించలేదు?
మేము ఇక్కడనే ఉంటున్నాం అని అంటే రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అవుతుందని అన్నారు సార్.
అన్నారు. కానీ మళ్ళీ ఈ మధ్యలో మాత్రం ఏం చెప్పలేరు మాకు.
ఒక నెల నుంచి.
అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
నేను 30 సంవత్సరాల నుంచి ఉన్నాను సార్.
30 సంవత్సరాలు. ఏం బిజినెస్ అమ్మా మీది?
నాది పండ్లు అమ్ముతాను, పూలు అమ్ముతాను, అక్కడ పెట్టుకొని అమ్ముకుంటాం సార్.
30 ఏళ్ళ నుంచి ఎలాంటి సమస్య లేదు. ఈరోజు
5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఏ సమస్య లేదు సార్. ఇప్పుడే వచ్చింది మాకు ఈ సమస్య.
అంతకుముందు నోటీసులు ఇచ్చిరా ఏమన్నా?
అంతకుముందు నోటీసులు ఏమి ఇవ్వలా.
ఏమి ఇవ్వలేదు. అంటే మీరు ఇది అమ్ముకోనే మీ జీవనము మీ సాగిస్తారు.
ఇది అమ్మితేనే మాకు రెక్కాడితేనే డొక్కాడుతుంది సార్. మాకు
ఓకే, అయితే ప్రత్యామ్నాయం ఏమైనా చూపించిరా?
ఏం చూపిలే సార్, మాకు ఏం చూపిలా.
ఏం చూపించలేదు. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
సార్ మేము కుండలు అమ్ముతాం సార్, ఇక్కడ 30 ఏళ్ళ సంది బతుకుతున్నాము. ఇక అకస్మాత్తుగా వచ్చి మమ్మల్ని తీసేస్తే ఎట్లా బతకాలి? మా జీవనోపాధి ఏదైనా కల్పించి తీయండి, చెప్పండి.
మాకు ఇక్కడ చూపించాలి కదా
మాకు కూడా ఏదైనా మేము మంచికి చెడుకు కుండలు అమ్ముతున్నాం, మేమేమి దొంగతనాలు చేస్తున్నాం.
ఏదన్నా తీయాలి సార్, మేము
రోడ్డు కూడా మేము వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది పెడతలేము.
ఇబ్బంది పెడతలేము.
మేము ఒక పక్కకు పెట్టుకొని అమ్ముతున్నాం తప్ప మేమేమి ఇబ్బంది పెట్టట్లేదు కదా.
ఓకే, అంటే కేవలం 30 సంవత్సరాల నుంచి అధికారులు మీ దగ్గరికి వచ్చి ఇది తీసేయాలి, ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి నోటీసులు ఏమి?
మమ్మల్ని ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి? ఏమి ఇవ్వలేదు సార్. ఇంతకుముందు చెప్పారు, పక్కకు పెట్టుకున్నాము. ఈసారి అయితే ఏం చెప్పకుండానే వచ్చారు, జేసీబీలు తెట్టి ఎంత పగలు కొడుతుంది సార్.
అసలు వాళ్ళు నైట్ అయినా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా సార్ మాకు.
అంటే ఒక 2 రోజుల ముందు కూడా ఏమి ఇవ్వలేదు.
ఏం చెప్పలేదు సార్, ఏం చెప్పలేదు.
అంటే ఈ రోజు ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేసారు?
ఇవాళ ఉదయం 10 గంటల సంది స్టార్ట్ చేసేసారు.
10 గంటల 10 గంటల నుంచి మొత్తం క్లోజ్ చేస్తారు.
10 గంటలకు కూల్ చేస్తారు అన్నారు సార్.
కూల్ చేస్తారు.
అంటే మరి మీకు టైం ఇచ్చిరా?
మొత్తం డబ్బాలను కూల్ కొట్టేశారు.
టైం కూడా ఇవ్వలేదు. రేపటికల్లా ఇవన్నీ తీసేయాలన్నారు.
టైం ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
తీసేయాలంటే ఎట్లా తీస్తాను సార్? అది ఒకటా రెండా?
తీసేస్తాం సార్, మేము తీసేస్తాం. మాకు ఇక్కడ ఉన్న జాగా చూపించాలి కదా, బ్రతుకుతారు చూపిస్తే
జాగనందు చూపించాలి మమ్మల్ని. ఎట్లా
మా బతుకుదేరు ఏముంది సార్ చెప్పండి.
కదా. మాకు కూడా గవర్నమెంట్ జాబ్లు ఇవ్వాలి
రైతు బజార్ పడ్డ సంధి బతుకుతున్నాం ఇక్కడ.
రైతు మేము పుట్టి పెరిగి ఈయనే
రైతు బజార్ పడి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు దగ్గర 25 ఏళ్ళు 30 ఏళ్ళు అవుతుంది.
ఉంటున్నాం మేము ఈడ.
మేము ఇప్పుడు దాకా కూడా
30 ఏళ్ళు.
సార్. పుట్టి పెరిగి బయట నుంచి అయినా వచ్చి
ఎవరికి ఇబ్బంది పెట్టలే కూడా.
ఓకే,
మరి ఇటు అకస్మాత్తుగా తీస్తే ఎట్లా, ఎక్కడ పోవాలి మేము?
బతుకుతున్నారు కదా 30 ఏళ్ళ నుంచి.
బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉండ్రు, ఈడ పుట్టి పెరిగిన వాళ్ళు ఉండ్రు.
అంటే ఇక్కడ ఏదైతే ఉన్న కార్పొరేటర్ కానీ మీకు ఏమైనా స్పందించి మీరు వారి దగ్గరికి పోయి ఏమైనా మీ గోడు చెప్పుకున్నారా?
మేము సత్యేంద్ర రెడ్డి దగ్గరికి వెళ్ళాం సార్.
కార్పొరేట్ దగ్గర పోలే, ఇంతకుముందు పోయినాము, పోతే ఆమె కూడా సబితేంద్ర రెడ్డి చెప్పారు ఇట్లా రోడ్డు వాళ్ళని
సబిత ఇంద్రమ్మ దాన్ని పోయినా కూడా ఇదేం
2-3 నెలలు టైం ఇవ్వమన్నారు.
ఏమి ఇబ్బంది పెట్టొద్దు అని.
ఏం చెప్పారు?
సబిత అమ్మ తాను పోయినాము, మీకేం ప్రాబ్లం ఉండదు, లోపల పెట్టుకొని ఏదో అమ్ముకోరి అన్నాడు.
2-3 నెలలు పెట్టుకోమన్నారు, తర్వాత చూద్దామన్నారు.
మరి మొత్తానికి మొత్తం తీసేస్తే మేము ఎట్లా బతుకుతాం సార్? మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి చెప్పండి. రోడ్డు మీద మేము ఉంటున్నాము. ఇప్పుడు 50 సంవత్సరాలు వచ్చినాయి, మేము ఇంకేం కష్టాలకు పోవాలి? ఏవో కొన్ని కుండలు పెట్టుకొని బతుకుతున్నాం మేము.
మీ ఇక్కడ
35 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ బతుకుతున్నాము.
ఓకే.
మాకు జీవనోపాధి మా కుండలు, కుండలు లేనిది కాలుష్యం అవుతుంది. వంటలలో అల్యూమినియం తినొద్దు అంటారు, కుండలు అమ్ముకొని బతుకుతున్నాము. మరి మేము కుండలు అమ్ముకుంటే ఏమిట్లా తింటారు పబ్లిక్? రోగాలు పెరిగిపోతున్నాయి, జనాభాలు చస్తుర్రు, కరోనా స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడు ఎట్లా బతకాలి మేము? ఏదో మేము కుండలు మట్టి పాత్రలు ఏదో మేము స్వయంగా చేసుకొని మేము రోడ్డు మీద బతుకుకుంటూ అమ్ముతున్నాం. మాకు బిల్డింగులు లేవు, ఇండ్లు లేవు, మరి రోడ్డు మీద మేము బతకాలి. లేకపోతే ఏదైనా ప్లేస్ చూపిమనాలి మీరు గవర్నమెంట్ వాళ్ళని, ప్లేస్ చూపిస్తే మేము బతుకుతాం, అంతే సార్.
ఏం పేరు?
నా పేరు వెంకటమ్మ సార్.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండవు?
30 ఏళ్ళు అయింది అమ్మవాటి.
మీ వ్యాపారం ఏందమ్మా?
పండ్లే
పనులే. 30 ఏళ్ళ నుంచి పనులు అమ్ముతారు.
పండ్లే అమ్ముతున్నాం సార్ ఈయన్నే.
ఇదే మీ బతుకు తెరువు ఇదే.
మేము గరీబ్ వాళ్ళం, ఇదే మా బతుకుదెరువు.
మరి ఎందుకు
ఊక పీకేస్తారు, ఊక ఆవాహన చేస్తారు మమ్మల్ని వచ్చి.
అంటే ఇంతకుముందు నోటీసులు ఏమైనా ఇచ్చిరా?
నోటీసులు మాకేమి ఇవ్వలే.
ఇవ్వలేదు. 30 ఏళ్ళ నుంచి నోటీసులు కూడా ఇవ్వలేదు.
నోటీసులు ఇలా ఎప్పుడు ఇట్లా బెదిరించి పీకేసిపోతారు.
మరి మీరు ప్రత్యామ్నాయం మాకేమన్నా అడిగిరా మీరు అధికారులని కానీ?
అడిగితే లేదు కూర్చోవద్దని అంటారు మమ్మల్ని.
ఎట్లా బతకాలి?
మరి
మాకు బతికేరు ఇదే ఉంది మాకు చేతగాని వాళ్ళకి.
మరి అప్పుడు అధికారులను మీరు అడిగిరా?
అడిగినాం, అడిగితే ఏమన్నా చూపెడతాం అంటారు.
చూపెడతాం అంటారు. స్థానిక ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ గారిని ఏమన్నా అడిగిరా?
అడిగినాం, సబితా ఇంద్రారెడ్డిని అడిగినా, అడిగితే ఎక్కడన్నా చూపిస్తా అంటున్నాను.
ఇక్కడ ప్రత్యామ్నాయం చూపిస్తూ ఉంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నావు?
ఇక్కడి నుంచి మన రైతు బజార్ పడ్డ కాంచి ఉంటున్నాం సార్.
రైతు బజార్. మీ వ్యాపారం ఏంది?
పండ్ల వ్యాపారం సార్.
పండ్ల వ్యాపారం. 30 ఏళ్ళ నుంచి పండ్ల వ్యాపారం చేస్తారు.
చంద్రబాబు నాయుడు పెట్టిన కాడి నుంచి ఉంటున్నాం. రైతు బజార్ చంద్రబాబు నాయుడు పెట్టిండు, అప్పటి నుంచి ఉంటున్నాం.
గతంలో కొలగొట్టిరా ఇవి పండ్లు తీసేయమని చెప్పి అడిగిరా?
2-3 సార్లు అడిగారు, 2-3 సార్లు అడిగారు కానీ కూలగొట్టలేదు.
అడిగిరు.
ఇప్పుడు కూలగొట్టింది.
అంటే మరి మీకు ప్రత్యామ్నాయం ఏమైనా చూపించిరా?
ఏం చూపించలేదు మాకు, ఏం చూపించలేదు.
ఏం చూపించాలి? మీరు అధికారులకు ఏమైనా మొరపెట్టుకురా? మీరు మాకు ఎట్లా బతకాలో, మాకు రెక్కాడితే డొక్కాడుతుంది అని చెప్పి మీరు ఏమన్నా అడిగిరా?
అడిగినాక సౌత్ రెడ్డికి అడిగిపోయినాం. పోతే ఏముందంటే ఏమన్నా ఒక లోపల చూపిస్తామని అన్నారు. ఆ లోపల కూడా చూపించలేదు.
చూపించలేదు, కొలగొట్టిరు.
ఈరోజు వచ్చి కూలగొట్టరు. ఇదే మన పరిపాలన, రేవంత్ రెడ్డి పరిపాలన. ఓటేసి గెలిపించింది గరీబోలని మొత్తం రోడ్ల మీద తీసేసేదినా? మాకు కూడా న్యాయం చూపించాలి కదా. రైతు బజార్ పడ్డ కాడి నుంచి అమ్ముతున్నాం, 35 ఏళ్ళ నుంచి అమ్ముతున్నాం మేము. పరిపాలన అంటే ఇదేనా? గరీబోళ్ళని బతుకొద్దా, చేయొద్దా? మా నోట్లో మన్ను పోస్తారు ఇప్పుడు. కాకపోతే మాకు జాగా చూపించాను. రైతు బజార్ పడ్డ కానీ అమ్ముతున్నాం మేము. రేవంత్ రెడ్డికి ఓటేసి గెలిపించింది దేని గురించేనా?
సార్ రేవంత్ రెడ్డి సార్, మీకు దండం పెట్టి అడుగుతున్నాం సార్. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మేము వ్యాపారం చేసుకుంటూనే బతుకుతాం సార్. మేము మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్. మీరు కావాలని మిమ్మల్ని మేము తెచ్చుకున్నాము. కాంగ్రెస్ కేసి మేము కాంగ్రెస్ తెచ్చుకోవాలని మేము తెచ్చుకున్నాం సార్. మమ్మల్ని రోడ్డు మీద వ్యాపారం చేసుకొని బతుకుతున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్. మేము ఇక్కడ చేపలు అమ్ముకొనే బతుకుతాం మేము. నా భర్త కూడా లేడు, నాకు చిన్న చిన్న పిల్లలు. నన్ను ఇబ్బంది పెట్టకండి సార్. ఎంతో మంది వేల కుటుంబాలు బతుకుతున్నాయి సార్ రైతు బజార్లా. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్న లీడర్లు అందరికీ దండం పెట్టి మరీ అడుగుతున్నా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్. మీరు
కుండలు సార్, మేము బతుకు తెరవేది కుమ్మరల్లం. మేము కుండలు, మా కుల వృత్తే మా కుండల వ్యాపారం సార్. మాకు ఏ జాబులు లేవు, ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు సార్. రేవంత్ రెడ్డి సారు మీకు దండాలు చేస్తున్నాం మేము, మీకు మిమ్మల్ని గెలిపించుకున్నాం మేము ఓటేసుకొని. మా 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 కడుపు తిప్పల గురించి మేము రోడ్డు మీద కూర్చొని ఏదో కుండలు అమ్ముకుంటున్నాము. అంతేగాని చిన్న చిన్న పిల్లలతోని మేము ఏదో 35 సంవత్సరాల నుంచి ఇక్కడ వండుకుంటే ఇక్కడ బతుకుతున్నాం. మా కుల వృత్తి కుమ్మరోళ్ళం మేము. మా కుల వృత్తికి ఏ వాల్యూ లేదు సార్ మాకు. మరి ఏదన్నా గవర్నమెంట్ జాబ్లు ఉన్న వాళ్ళకు ఉంది, అందరికి ఉంది. మాది కుండలు ఒక తాన చిన్న ప్లేస్ సరిపోదు. ఒక కుండ పెట్టాలంటే కొంచెం పెద్దగా స్థలం కావాలి. ఏకదమ్మున వచ్చి తీసేస్తాం, పళ్ళ కొడతాం అని పీకేస్తాం మేము. అవి ఎత్తుకొని ఎక్కడికి వెళ్తాం సార్? మీరు కూడా కొంచెం ఆలోచించి దయ చూపియాలి మా మీద. కుమ్మరోళ్ళం అనేది ఒక వ్యాలీ లేకుండా అయిపోతుంది.
మీరు
సేమ్ అది కూడా కుండల దుకానే సార్.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు
అయితే మాది కూడా సేమ్ 30 years అవుతుంది, 30 సంవత్సరాల నుంచి ఉన్నది. మా అమ్మగారు ఉంటారు, ఆ తర్వాత మా అమ్మగారికి చేతగాక నేను చూసుకుంటున్నాను ఇప్పుడు షాప్. ఇప్పుడు ఎనీ నోటీస్ లేకుండా ఏం లేకుండా వచ్చి మీరు పీకేస్తాము మీద అంటే మా మట్టి పాత్రలు అది ఇట్లా లేపి ఎత్తే వరకు పలిగిపోతాయి. మాకు ఎంత లాసు? మీరు ఏదైనా నోటీస్ ఇవ్వాలి, ఏదైనా సంథింగ్ ఇలా పెట్టాలి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి నువ్వు అంతా తీసేసేయి, రేపు మార్నింగ్ వరకు తీసేస్తాము అంటే మేము ఎట్లా బతకాలి? కరోనా ముందు నేను ఈవెన్ జాబ్ చేసేవాడిని, కరోనా తర్వాత ప్రైవేట్లో జాబ్ పోయింది. ఆ తర్వాత మాకు బతుకుతారు ఇదే కుండల దుకాణం మాది. మా కుండల దుకాణం బతుకుతెరువుకి మేము ఎక్కడ పోవాలి? ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి తీసేయమంటే మనం వేరే ఏదైనా జాగా బతుకుతారు చూపియండి. రైతు బజార్, రైతు బజార్ అంటే రైతు బజార్లు అందరూ కూడా లోపలికి మంచిగానే హ్యాపీగా ఉన్నారు. మెయిన్ థింగ్ ప్రాబ్లం ఏడొస్తుంది అంటే మెయిన్ రోడ్ పైన బండ్లు పెట్టుకునే వాళ్ళు, కూరగాయల ఆటో వాళ్ళు సగం మెయిన్ రోడ్ పైన సగం ఇంత ఉంటే నీకు ఇంతవరకు వాళ్ళు బండ్లు పెట్టుకొని వాళ్ళు మొత్తం న్యూసెన్స్ చేస్తున్నారు.
వాళ్ళు జామ్ తీసేసారు కదా సార్.
ఓకే.
మెయిన్ రోడ్ మీద బండ్లు ఏం చేస్తారు, ఆపుతారు, ఆనే కూరగాయలు తీసుకుని వెనక వచ్చే వాళ్ళకి యాక్సిడెంట్లు కానీ ఇది కానీ అవి అవుతున్నాయి. అది మెయిన్ థింగ్, ఫస్ట్ థింగ్. ఎక్కడ నుంచి దిల్సుఖ్నగర్ నుంచి ఎల్బీనగర్ వరకు అదే ఇది నడుస్తుంది. డైలీ నైట్ మీకు 5 దాటిందంటే మీరు చూడండి, వచ్చి మొత్తం రోడ్డుకి సగం రోడ్లో పెడతారు.
వాళ్ళని ఏమన్నారు సార్?
వాళ్ళని ఏమన్నారు, మేము ఇన్నేళ్ళ నుంచి మేము ఉన్నాము, మేము లోపలికే పెట్టుకున్నాం, మేము లోపలనే ఉంటాము, మాకు ఇట్లా చేయడం ఏంటి ఇది?
ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ వారికి మీ గోడు ఏమైనా చెప్పారా?
మేము సబితా ఇంద్రారెడ్డి మేడం గారు ఇక్కడికి వచ్చారు. వచ్చి ఆ తర్వాత మేడంతో మాట్లాడాము.
ఒక 5-6 నెలలు వదిలేయమన్నారు.
ఆ తర్వాత మేము వెళ్ళాము, మేడం దగ్గరికి వెళ్ళాము, మాట్లాడాము, చేసాము. అదనే లాగానే మీకు ఏం ప్రాబ్లం రాదు, నేను చూసుకుంటాను అది అని మేడం గారు చెప్పారు.
ఓకే.
ఆయన ఫిర్ నోటీస్ లేకుండా ఏం లేకుండా వచ్చి ఇట్లా మీకు అన్ని తీసే ఇంత నష్టం చేస్తే మేము ఎట్లా భరించాలి? రేపటి దినం వచ్చి మా షెడ్లు తీసేసిరంటే ఒక్కొక్కరు ఒక్కొక్క షెడ్కి లేదు అయినా 20-25 వేల రూపాయలు మాకు ఇది మళ్ళీ వేయించుకోవాలంటే మా పైన పడతాయి. మేము సంపాదించేదే రోజుకి 150-200 రూపాయలు మా కడుపు కోతిగా అవి పోగా 200-500 కూలీలాగా బతుకుతున్నాం మేము. ఆ 500 రూపాయలతోనే మాకు ఇంట్లో నడవాలి, అన్నీ చేసుకోవాలి. అట్లా ఉంటుంది. మళ్ళీ తీసేయి ఏంది అంటే ఇంతకుముందు కరోనా రాకముందుకు అంత మంచిగానే ఉండదు. ఇప్పుడు కరోనా వచ్చినా మట్టి పాత్రలు తినాలి అది అని పబ్లిక్ అవిట్ల కోసమే కదా మేము చేస్తున్నాము. మనుషులు ఏ రోగాలు రాకుండానే కదా మేము ఇది పెట్టినాము.
ఓకే.
మట్టి పాత్రలు వండుకొని తినాలి అంటే మనుషులు మనకు పీపుల్ is main కదా.
ఆరోగ్యానికి మంచి.
ఆరోగ్యానికి మంచిది.
మళ్ళీ అట్లుండి మళ్ళీనే పీకిచ్చేస్తే ఏంది మరి?
పెట్టింది ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
తప్ప కదా. కమ్సే కమ్ ఒక నోటీస్ ఇవ్వాలి, లేదు వచ్చి మీకు కొద్దిగా వెనక పెట్టుకోండి, మీరు కొద్దిగా ఇది చేయండి అని ఒకటి చెప్పాలన్నా చెప్పాలి.
అవును, ఇవ్వలేదు.
అది కూడా ఏమీ లేదు, ఏమీ లేదు.
ఓకే.
వచ్చి డైరెక్ట్ తీసేసి పీకేస్తాము అంటే అవన్నీ నెత్తిలో పెట్టుకొని పోవాలా?
అవేమన్నా ఇదా జర ఇట్లా లేపి పడేసి అనగానే పలిగిపోతాయి. వీళ్ళది ఇప్పుడు ఫిష్ మార్కెట్ ఉన్నది, వీళ్ళు ఒక రోజు బంద్ చేసుకుంటే మొత్తం రేపు పొద్దున చేపలు మురిగిపోతాయి. అప్పుడు వాళ్ళు పెట్టుబడి ఏం చేస్తారు? ఎవరైనా మార్కెట్లో కడుపు కోసమే కదా వచ్చి ఉన్నారు.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి చిన్న చితక వ్యాపారులు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నారు. కనీసము మాకు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయకుండా ఈ అధికారులు వచ్చి ఎటే టైంలో కూల్చివేయడం జరిగింది. ఇప్పుడు మేము రోడ్డు మీద పడ్డాం, మా పరిస్థితి ఏంది అని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు 30 ఏళ్ళుగా మేము ఇక్కడే జీవిస్తున్నాము, మాకు గతంలో కూడా నోటీసులు లాంటివి కూడా ఎలాంటివి కూడా మాకు జారీ చేయలేదు. కాబట్టి ఈరోజు రేపటికి రేపే మా ఇక్కడి నుంచి తీసేయమని చెప్పి అధికారులు మాకు హుకుం జారీ చేసి వెళ్ళారు. మేము కూడా వాళ్ళు కూడా అనేది ఏంటంటే ఇక్కడ మాకు ప్రత్యామ్నాయ మార్గం చూపించండి, మేము తీసేస్తాము, మాకు రోడ్డు ట్రాఫిక్ కూడా మేము ఇబ్బంది కలిగించమని చెప్పి ఆ బాధితులు కూడా చెప్పుకుంటారు. ఏదేమైనా ఈ బాధితులకు కూడా గవర్నమెంట్ ఒక ప్రత్యామ్నాయ మార్గం చూపించి వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కూడా వాళ్ళ చూపించాలని చెప్పి వాళ్ళు ముక్తకంఠంగా కోరుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి సార్ రిక్వెస్ట్, రేవంత్ రెడ్డి సార్, మేము సార్, మేము కావాలని తెచ్చుకున్నాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి సార్.
కెమెరామెన్ శ్యామ్తో టీజీ న్యూస్, శ్రీరంగం శ్రీనివాస్.
మేము కావాలని గెలుచుకున్నాం సార్. మాకు చిన్న చిన్న.